శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇరవై ఏడవ అధ్యాయం లింగ పూజా విధి. అనంతరం నంది ఇట్లు చెప్పెను: మునులారా, శ్రద్ధగా వినుడు. నేను లింగ పూజా ప్రక్రియ విధానం సంక్షిప్తంగా చెబుతాను. ఈ విధానం విస్తారంగా తెలుపుటకు నూరు సంవత్సరాల కాలంలో కూడా సంభవం కాదు. భక్తుడు ఇంతకు ముందు తెలిపిన విధానం ప్రకారం స్నానం చేసి ఉచిత విధంగా పూజాస్థానమందు ప్రవేశించి మూడు మార్లు ప్రాణాయామం చేసి భగవంతుడు త్రయంబకుని పూజించవలెను. పిమ్మట ఐదు ముఖములు కలవాడు దశభుజములు కలవాడు అగు త్రయంబకుని సర్వాభరణ భూషితునిగా చేసి శుద్ధ స్ఫటిక సమానుడు భవ్యుడు అగు భగవంతునికి వివిధ వర్ణములు గల వస్త్రాలు ధరింపచేసి ఆయన రూపం ధ్యానించాలి. దాహన ప్లావనాది తాంత్రిక విధుల చేత భక్తుడు స్వయంగా తనంత తాను ఆ రూపమును పరివర్తితుడై భగవంతుని పూజ ప్రారంభించాలి. తన దేహాన్ని శుద్ధి ఉనర్చుకుని మూలమంత్రాల ద్వారా న్యాసం చెయ్యాలి. సర్వత్రా ప్రణవం ద్వారా సద్యోజాతాది పంచబ్రహ్మలను వరుసగా స్థాపింప చెయ్యాలి. పరమశుభకరమగు నమశివాయ అనుటచే వేదరూపుడగు శివుడు తన సూక్ష్మరూపాన అచట స్థానువై ఉండును. అది ఎట్లనగా న్యగ్రోధ వృక్ష బీజములందు అనగా మర్రి చెట్టు న్యగ్రోధం సూక్ష్మరూపంలో ఉన్నట్టే శివుడు సూక్ష్మరూపాన అక్కడ ఉపస్థితుడై ఉండును. ఈ విధంగానే పరబ్రహ్మమగు నమశివాయ మహిత్వపూర్ణ మహత్వపూర్ణమైనదై బీజరూపంలో ఈ మంత్రమందు సూక్ష్మరూపంగా వెలసిల్లుచుండును. భక్తుడు పూజాస్థానాన్ని సుగంధిత పూర్ణమగు చందన జలం చేత అలికి ఉంచి పూజా సామాగ్రిని అంతటిని ఒకచోట నిక్షిప్తం చెయ్యాలి. ఆ సామాగ్రిని అంతటిని పరిశుభ్రంగా తోమి లేక నీళ్లు చిలికి పరిశుద్ధమనుర్పవలెను. తోముట, నీటిని చల్లుట అను కార్యక్రమాలు క్రమంగా ప్రణవం ద్వారా చేయబడవలెను. ప్రజ్ఞావంతుడగు భక్తుడు పూజా పాత్రలను వస్త్రం చే తుడిచి ఉంచవలెను. పవిత్ర జలం చే నింపబడిన పాత్రలకు ప్రోక్షణి పాత్ర, అర్ఘ్యపాత్ర, ఆచమనీయ పాత్రలు అని పిలుచుదురు. వారిని కుసలతో మూసి ఉంచి శుద్ధ జలం చల్లవలెను. జ్ఞానవంతులకు భక్తులు ప్రణవం ద్వారా వారిని జలములతో నింపవలెను. పిమ్మట పూజా సామాగ్రి యందు నీటిని పోయాలి. పాత్రల యందు చందనం అగురు వేయాలి. పిమ్మట మల్లెపూలు, అశోక బీజములు, పచ్చకర్పూరం, బహుమూలము, తమాల బీజములను చూర్ణం చేసి ఆచమనీయ పాత్ర యందు వేయాలి. అదేవిధంగా అన్ని పాత్రల యందు కర్పూరం, చందనం, అట్లే వివిధ రకాలైన పూలను వేయాలి. ఇంకను కుసలు, చిగుళ్ళు, అక్షతలు, ధాన్యము, తిలలు, నేయి, తెల్లని రసం గల పూలను, భస్మములను అర్ఘ్యపాత్రములందు వేయాలి. ప్రణవం జపిస్తూ కుశ, పుష్ప, యవ, ధాన్య, బహుమూల, తమాల బీజ భస్మాలను ప్రోక్షణ పాత్ర యందు ఉంచాలి. దాని పంచాక్షరి మంత్రం చేత న్యాసం చేసి రుద్రగాయత్రి లేక కేవలము వేదసారతత్వమగు ప్రణవం చేత ప్రార్థించాలి. అంతటా ప్రోక్షణ పాత్ర ఎందలి జలమును తీసుకొని పూజా సామాగ్రిపై చల్లాలి. ఈ కార్యాన్ని ప్రణవ జపం చేయుచు అట్లే ఈశానాది పంచమంత్రాల చేత చేయాలి. కుడివైపున దేవతలకు దేవతయగు నన్ను అనగా నందిని స్థాపించి పూజించాలి. ఈ విధంగా దీప్తిమంతమగు అగ్నితో సమానమైన కాంతి కలవాడు త్రినేత్రధారి, దేవతలకు స్వామి, బాలచంద్రుని ముకుటమందు ధరించినవాడు, మర్కట సమానమైన ముఖం కలవాడు, చతుర్భుజుడు, పుష్పహారాలు ధరించి ఉండి సౌమ్యంగా సర్వాభరణ భూషితుని నా రూపంతో ఉండును. నాకు ఉత్తరంగా నా ప్రియమైన భార్య మరుత్తుల పుత్రిక సుయశ యొక్క పూజ చెయ్యాలి. ఆమెయే పార్వతీమాత యొక్క చరణాలను అలంకరించుట యందు తత్పరురాలుగా ఉండును. ఈ విధంగా పూజ చేసి భక్తుడు శివభగవాన్ని మనోంతర్భాగమున ప్రవేశించి కృషి చెయ్యాలి. అప్పుడతడు తన చేతులందు సంపూర్తిగా పుష్పాలు తీసుకుని పరమశివుని పంచశిరముల యందు పంచమంత్రములను జపిస్తూ పుష్పాంజలిని సమర్పించాలి. పిమ్మట పూలు చల్లుచు వివిధ విధముల గంధ సుగంధిత పుష్పాలతో శివ, స్కంద, గణేశ, పార్వతీదేవి పూజ చేస్తూ లింగమందే మనస్సును ఏకాగ్రంగా నిలపాలి. ప్రణవంతో అనగా ఓంతో ప్రారంభమై నమఃతో అంతమగు మంత్రములతో జపిస్తూ ప్రణవంతో జపం చేస్తూ విగ్రహం కొరకు ఒక కమలం యొక్క ఆసనం కల్పించాలి. దీనికి అనస్వరమగు పూర్వభాగాన అనగా తూర్పు దిక్కునందు అణిమ, దక్షిణాన లఘిమ, పశ్చిమాన పద్మదళమందు మహిమ, ఉత్తరపు పత్రదళంనందు ప్రాప్తి, నైరుతియందు ప్రాకామ్యం, ఆగ్నేయమందు ఈశిత్వం, వాయవ్యమందు వసిత్వం, ఈశాన్య కోణమందు సర్వజ్ఞత్వం, కర్ణిక అనగా పుష్పం బొడ్డనందు చంద్రుని, అట్లే దాని కింద సూర్యుని, ఆయన కింద అగ్ని, ధర్మము, అట్లే ఇతరులకు అనగా ఇతర కోణములలో స్థాపన చెయ్యాలి. పిమ్మట అనంతుని స్థాపన చేసి అనంతరం అవ్యక్తం మొదలగు నాలుగు దిశలందు స్థాపన చేసి కోణములకు చివరి భాగమందు మూడు గణములను మూడు గుణములను స్థాపన చెయ్యాలి. దీనిపై మూడు ఆత్మలు స్థాపించి చివరి యందు శివుని పీఠికను స్థాపన చెయ్యాలి. సద్యోజాతం ప్రపద్యామి అనే మంత్రం జపిస్తూ పరమేశ్వరుని ఆవాహన చెయ్యాలి. వామదేవుని మంత్రం ద్వారా ఆయనను అనేక ఆసనాలపై స్థాపన చెయ్యాలి. రుద్రగాయత్రి మంత్రం ద్వారా ఆయన నుంచి అఘోర మంత్రం ద్వారా దేవమూర్తిని ప్రతిష్ఠింప చెయ్యాలి. ఈశానః సర్వ విద్యానాం అను ఈ మంత్రం ద్వారా పూజ చెయ్యాలి. అటు పిమ్మట భక్తుడు ఈశ్వరునికి పాద్యం, ఆచమనీయం, అర్ఘ్యములను సమర్పించాలి. విధ్యనుసారం సుగంధిత చందనం కలుపుట ద్వారా సువాసన వెదజల్లు జలం చే రుద్రునికి స్నానం చేయించవలెను. పంచగవ్యాన్ని ఒక పాత్రయందు ఉంచి దాన్ని ప్రణవంతో అభిమంత్రితం గావించి ఆ పంచగవ్యంతో విగ్రహానికి స్నానం చేయించాలి. ప్రణవంతో జపిస్తూ నేయి, తేనె, చెరుకు రసం, ఇతర పవిత్ర పుణ్య సామాగ్రి చేత మహాదేవునికి అభిషేకం చెయ్యాలి. ఆ తర్వాత శుద్ధ జలంచే నిండిన కలసమందలి జలమును విగ్రహంపై పోయవలెను. అనంతరం సాధకుడగు భక్తుడు తెల్లని వస్త్రంతో విగ్రహాన్ని తుడిచి శుభ్రం చెయ్యాలి. అతడు కుస, అపామార్గ, కర్పూర, జాజి పుష్పాలు, చంపకములు, మల్లికా పుష్పములు, కమలాలు, ఉత్పలములు, మొదలగు ఉత్తమ పుష్పాలపై చందనం చల్లి వారిని జలమందు వేయాలి. ఆ జలమును సద్యోజాత మంత్రం ద్వారా అభిమంత్రించాలి. జలపాత్ర సువర్ణ, రజత, తామ్ర లోహములతో కాని, కమలపత్రములతో కాని, పలాసపత్రములతో కాని, శంఖము లేక మట్టితో కాని చేయబడి ఉండవచ్చు. చక్కగా అవి శుభ్రం చేయబడి శుద్ధంగా ఉండాలి. కుశల పుష్పములతో కూడి జలము చే నింపబడిన పాత్ర యందు మంత్రాలు పఠిస్తూ విగ్రహానికి ఆ నీటి చే స్నానం చేయించాలి. సర్వార్థ సిద్ధి కొరకు నేను ఆ మంత్రాలు తెలుపుతున్నాను, వారిని దయతో వినడు. మనుషుడు కనీసం ఒకమారైనా చెప్పబడ్డ మంత్రాల చేత స్నానం చేయిస్తే అతడు ముక్తుడగును. మంత్రాలు తెలిసిన వారు స్నానం కొరకు పవమాన, వామ, రుద్ర, నీలరుద్ర, శ్రీ సూక్త, రాత్రి సూక్త, చమక, హోతృ, అథర్వశీర్ష, శాంతి, భారుండ, అరుణ, వారుణ, జ్యేష్ఠ, వేదవ్రత, రథంతర, పురుష, త్వష్టి, రుద్ర, కపి, కపర్ధి, అవోసజ, సామన, బృహచ్చంద్ర, విష్ణు, విరూపాక్ష, స్కంద, శతరుక్ మంత్రం, పంచబ్రహ్మ, పంచాక్షర మంత్రం లేక కేవలం ప్రణవాలు పఠించాలి. సర్వపాపాలు శాంతించుట కొరకు దేవదేవోత్తముడగు స్వామి శంకర భగవానునికి స్నానం చేయించాలి. పిమ్మట ఆ విగ్రహానికి వస్త్రాలు, పవిత్ర యజ్ఞోపవీతాలు, ఆచమనీయ, గంధ, పుష్ప, ధూప, దీప, అన్న సుగంధిత జలం సమర్పించాలి. పిమ్మట ఆచమనం చేయించాలి. దాని తర్వాత ముకుటం, ఛత్రం, ఆభరణాలు సమర్పించాలి. భక్తులు కేవలం ప్రణవం జపిస్తూ సుగంధ తాంబూలాన్ని కూడా సమర్పించాలి. భక్తులు లింగం యొక్క శిరస్సుపై స్ఫటిక సమాన వర్ణం గల సమస్త దేవతలకు మూలమగువాడు యుగ లోక బ్రహ్మ విష్ణు రుద్రాది మునులు మొదలగు దేవతల ద్వారా అగోచరుడు, శృతి ద్వారా వేదాలను తెలుసుకున్న వారికి వేదాంతం ద్వారా అగోచరుడు అని చెప్పబడు వానికి, ఆది మధ్యాంతరహితునికి, సాంసారిక రోగముల చేత రోగగ్రస్తులైన వారికి ఔషధ రూపుడైన వానికి, శివతత్వ రూపం చేత ప్రసిద్ధుడు శివలింగమందు స్థితుడై ఉన్న శివునికి ప్రణవం ద్వారా పూజ చెయ్యాలి. అట్లే విధిపూర్వకంగా స్తుతించాలి. స్తోత్ర పఠనానంతరం నమస్కరించాలి. ప్రదక్షిణం చేసి అర్ఘ్యం సమర్పించి దేవదేవుని చరణాలపై పుష్పాలు అర్పించి పిమ్మట ప్రణామం చేసి తన మనస్సందు దేవేశుడగు శంకరుని ఆరోపింప చేయవలెను. ఈ విధంగా లింగార్చనా విధిని నేను సంక్షేపంగా తెలిపితిని. ఇప్పుడు నేను మీకందరికీ అభ్యంతర లింగార్చనా విధి అనగా లింగమును మనస్సునందే అర్చించుకున్న విధానం తెలియజేస్తాను. లింగ పూజా విధి అను ఇరవై ఏడవ అధ్యాయం సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి.